హాయ్ అండి, welcome to my channel. Morning 8 o'clockకి start అయ్యామండి dwaraka tirumala వెళ్ళటానికి. విజయవాడ నుంచి dwaraka tirumala వెళ్ళటానికి 100 కిలోమీటర్స్ అండి. విజయవాడ నుంచి dwaraka tirumala వెళ్ళటానికి గంటన్నర ప్రయాణం అండి. విజయవాడ నుంచి 3 టోల్గేట్లు అయితే దాటాల్సి ఉంటుంది. పిల్లలతో వెళ్ళినప్పుడు నిదానంగా వెళ్తాం కాబట్టి 2 అవర్స్ పడుతుంది. పిల్లలిద్దరూ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బోర్ కొడుతుందని చెప్పేసి ఫోన్లు చూడటం అయితే స్టార్ట్ చేశారు. పిల్లలిద్దరూ కొంచెం సేపు ఫోన్ అయితే చూశారు. ఆ తర్వాత నుంచి ఇంకా మాకు టిఫిన్ కావాలని చెప్పేసి గోల గోల చేస్తున్నారు. టైం అయితే 9 o'clock అయ్యింది. ఇంకా పిల్లలైతే ఆకలికి ఆగలేకపోయారు. అందుకని చెప్పేసి గుండుగొలను దగ్గర అయితే ఆగాము. మాకైతే మాత్రము విజయవాడ నుంచి గుండుగొలను రావటానికి 1 అవర్ అయితే పట్టిందండి. పిల్లలిద్దరికీ టిఫిన్ వద్దని చెప్పినా కానీ వాళ్ళైతే వినిపించుకోలేదు. ఇంకా అందుకని చెప్పి ఇక్కడైతే ఆగాల్సి వచ్చింది. గుండుగొలను దగ్గర టిఫిన్ కోసం అయితే ఆగాము. మా వారు నేను అయితే టిఫిన్ అయితే చేయలేదండి. ఇంకా పిల్లల కోసమే కదా అని చెప్పి ఇక్కడైతే ఆగాము. ఇంకా గరుడ ఫుడ్ కోర్ట్ దగ్గర అయితే కార్ పార్కింగ్ చేశాము. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లేస్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఫుడ్ విషయానికి వస్తే మాత్రము KFC ఉందండి. ఇక్కడైతే కార్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ క్రీమ్ క్యాస్టర్లో అయితే షేక్స్, ఐస్ క్రీమ్స్ ఉంటాయి. ఇంకా బయట పిల్లలైతే ఆడుకోవడానికి ఇలాంటి సైకిల్స్ అవి ఉంటాయి. ఇంకా పిల్లలిద్దరూ అయితే ఎప్పుడెప్పుడు టిఫిన్ చేద్దామా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. ఇంకా టిఫిన్ అయితే ఆర్డర్ చేసాము. పిల్లలిద్దరూ అయితే ఒకళ్ళ దగ్గర ఒకళ్ళు దోశలు అయితే ఎలా ఉన్నాయని టేస్ట్ చేస్తున్నారు. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలిద్దరూ టిఫిన్ చేసిన తర్వాత ద్వారకా తిరుమలకి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
పిల్లలు టిఫిన్ చేయడం వల్ల ఒక అరగంట సేపు అయితే లేట్ అయ్యిందండి. మాకైతే 2 అవర్స్ పట్టింది వెళ్ళటానికి. 8 o'clockకి స్టార్ట్ అయిన వాళ్ళము 10 o'clockకి అయితే వెళ్ళామండి టెంపుల్ దగ్గరికి. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలు ఇద్దరూ అయితే గోలగోల చేస్తున్నారు, ఇంకా ఎంతసేపు పడుతుంది వెళ్ళటానికి అని చెప్పేసి. పిల్లలిద్దరికీ ఎక్కువసేపు జర్నీ చేయాలంటే చిరాగ్గా అనిపిస్తుందండి. పిల్లలిద్దరికీ చాలా దూరం వెళ్తున్నట్టు అనిపిస్తుందండి. తనీష్కి అయితే కార్ స్మెల్ పడదండి, ఇంకా అందుకని చెప్పి వాడు జర్నీ చేయడానికి చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతాడు. పిల్లలతో జర్నీ చేసినప్పుడు పిల్లలు ఇలా ఉంటే చాలా కష్టమవుతుందండి జర్నీ చేయడానికి. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే ముందు ముందుగా నేనైతే మాత్రము ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని అనుకుంటానండి మనసులో. చిన్న తిరుపతి కానీ పెద్ద తిరుపతి కానీ వెళ్ళే ముందు ఖచ్చితంగా ఈ నామాన్ని అయితే మనం స్మరించాల్సి ఉంటుంది. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళే ముందు చాలామంది ఇంట్లో పూజ చేసుకుని కొబ్బరికాయని కొట్టి ఈ నామాన్ని అయితే స్మరిస్తారు. వెంకటేశ్వర స్వామికి మాత్రమే ప్రత్యేకించి ఇలా చేస్తారు. నేనైతే మాత్రము శనివారము ఖచ్చితంగా ఉపవాసం అయితే ఉంటానండి. ఫైనల్గా టోల్గేట్ని అయితే క్రాస్ చేసాము. ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ప్లీజ్ వీడియోనైతే లైక్ చేయండి, వీలైతే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సండే రోజున టెంపుల్ ఖాళీగా ఉంటుందని అనుకున్నాము, కానీ చాలా రష్గా అయితే ఉంది. టెంపుల్ చాలా రష్గా ఉండడం చూసి 200 రూపీస్ టికెట్ అయితే తీసుకున్నామండి దర్శనానికి. 200 రూపీస్ టికెట్ తీసుకోవడం వలన దర్శనం త్వరగా అయిపోయింది. టెంపుల్ దగ్గర అందరినీ చూసి దర్శనం లేట్ అయిపోతుందేమో అని అనుకున్నానండి నేనైతే, కానీ చాలా త్వరగా అయితే దర్శనం జరిగింది. చాలామంది ఈ టెంపుల్కి సాటర్డే రోజు వెళ్తారండి, కానీ మేము సండే రోజు అయితే వెళ్ళాము. ఎందుకంటే టెంపుల్ అంతా చాలా రష్గా ఉంటుందని చెప్పేసి. 10 o'clock అయితే మాత్రము టెంపుల్ దగ్గరే ఉన్నాము.
టెంపుల్లోకి వెళ్ళే ముందు స్వామివారి ఏనుగైతే కనిపించింది. పిల్లలిద్దరూ వెళ్ళి ముందుగా స్వామివారి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. పిల్లలిద్దరూ స్వామివారి ఆశీర్వాదం తీసుకోగానే ఇంకా టెంపుల్లోకి అయితే స్టార్ట్ అయ్యాము. టెంపుల్లోకి ఫోన్లు అయితే అలౌ చేయరు, ఇంకా అందుకని చెప్పేసి ఫోన్లు అయితే ఇక్కడ పెట్టేసి వెళ్ళాము. ఇవన్నీ టెంపుల్ దగ్గర ఉన్న షాపులండి.
స్వామివారి దర్శనం బాగా జరిగిందండి. ఓం వెంకటేశ్వరాయ నమః. దర్శనం అయిపోయిన తర్వాత పిల్లలతో కలిసి కూర్చొని ఉన్నాము.
ఎప్పటి నుంచో అయితే మాత్రము ద్వారకా తిరుమలకి వెళ్దాం అనుకుంటున్నాము, కానీ ఈ రోజైతే కుదిరింది వెళ్ళటానికి.
పిల్లలిద్దరూ ఫొటోస్ దిగారండి.
తనీష్ అయితే ఎక్కువగా టెంపుల్కి రావడానికి అయితే ఇష్టపడతాడు. ఏ టెంపుల్కైనా ఎక్కువగా వెళ్దామంటూ ఉంటాడు.
దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం కోసం అయితే వెళ్ళాము. ఇది ప్రసాదాల కౌంటర్ అండి. ప్రసాదాల కోసం అయితే మా వారు వెళ్ళారు. ఇంకా అందుకని చెప్పేసి నేను పిల్లలు అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగుతున్నాం కూర్చొని, ఇక్కడ ఖాళీగా ఉన్నామని చెప్పేసి.
ప్రసాదాలు తీసుకోవడానికి చాలా టైం అయితే పట్టిందండి మా వారికి. చాలామంది అయితే ఉన్నారు.
కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.